శాశ్వతమైనటువంటి పని చేసినటువంటి గొప్ప మహానుభావుడు కృష్ణదేవరాయలు. ఆ రోజు ఆయన కులం కోసం చేయలేదు, ఒక మతం కోసం చేయలేదు. దేశం నా రాజ్యం, నా రాజ్యంలో ఎవ్వడు కూడా సుభిక్షంగా సుఖశాంతులతో మరియు పాడి పంటలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి రైతు రెండు పంటలు పండించుకొని ఆరోగ్యంగా ఈ దేశాన్ని సుసంపన్నంగా చేయాలి, మన యొక్క రాయలసీమని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చెరువుల్ని కాలువని త్రవ్వించినటువంటి ఘనత మన కృష్ణదేవరాయలకే దక్కింది. కాబట్టి ఆయన వేసిన ఒక కారణంగా మనకు వర్షాధార పంట ఒకటి పండిస్తే చెరువు కింద రెండవ పంట పండించి ఎన్ని రోజులు అభివృద్ధి చెందుతున్నారంటే దానికి కారణం శ్రీకృష్ణదేవరాయలే. అలాంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క వంశంలో మనం పుట్టినందుకు గర్వపడాలి. కాబట్టి ముఖ్యంగా మనం కూడా ఈ మధ్య ఏం చేస్తున్నామంటే మనం మన పేరు చెప్పుకోవడంలో సిగ్గుపడతాం. చాలా మంది గౌరవులు మన వాళ్ళంతా చెప్పుకుంటారు, పక్కన ఉన్నటువంటి రెడ్డి అని పేరు చెప్పుకుంటాడు, ఇంకో నాయుడు అని చెప్పుకుంటాడు, చౌదరి అని చెప్పుకుంటారు. మన దగ్గర మాత్రం మనకు తోకలు లేవు. కాబట్టి నేటి నుంచి మనం కూడా మనకు మన ఇంట్లో పిల్లలకి మన బడిలో చేర్పించేటప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ పిల్లవాడికి రాయల్ అని మీరు ఎప్పుడైతే పేరు చేస్తారో అప్పుడు ఎక్కడైనా పరిచయం చేస్తున్నప్పుడు ఓ నా పేరు విశ్వనాథ్ రాయల్ అంటే ఓ వీడు మనవాడు అనేటువంటిది 10 మందికి తెలుస్తుంది. కాబట్టి మీరంతా కూడా ఇప్పుడైనా పర్వాలేదు, మీరు ఇంకా 10వ తరగతి లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క వర్డ్ చేర్చే విధంగా చివరినో లేకపోతే ఫస్ట్లోనో రాయల్ అని చేరిస్తే అప్పుడు మన సమాజం కూడా తెలుస్తుంది, ఓ వీడు మనవాడు అని తెలుసుకుంటాం. చాలా మంది చూస్తాం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్లో నాకు చాలాసార్లు కలుస్తూనే ఉన్నారు అందరూ, కానీ ఈయన మన కులం వ్యక్తి అనే విషయం మనకే తెలియదు. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే వాళ్ళైతే ఎప్పుడైతే రెడీ అని చెప్పుకుంటే వీడు మా వాడు అని చెప్పి వాళ్ళ స్నేహంలో వాళ్ళ యొక్క గ్రూప్లో జత వేసుకుంటారు. అలాగే మనదా కూడా ఆ విధంగా చేసుకోవడానికి మనం అందరూ కూడా తప్పనిసరిగా ఆ యొక్క వర్డ్ని రాయల్ని మనం చేర్చుకుంటే మనకు కూడా ఎక్కడైనా పరిచయం చేసుకున్నప్పుడు వీడు మనవాడు అని 10 మందికి తెలుస్తుంది. అప్పుడు అతనితో మనకి సన్నిహిత స్నేహం ఏర్పడి మన పనులు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఆఫీసులో కానీ లేకపోతే ఎనీ డిపార్ట్మెంట్లో. కాబట్టి ఇది అందరూ కూడా గమనిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మనం అనుకున్నటువంటి ఈ కాపు సంక్షేమ సేన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. మీరు చూస్తున్నారు, సేవా కార్యక్రమాలు అంటే చాలామంది మన వాళ్ళ పెద్దలు ఏం చెప్తున్నారంటే మనం సంపాదించిన డబ్బులో కొంత దానం చేయాలంటారు. అందుకే పెద్దవాళ్ళు చెప్తున్నారు, దానము భోగము నాశము పూనికత మూడు గతులు భువిధనమునకును, దానము భోగము నెరుగని దీనుని ధనమునకు ఇలన్ తృతీయము పొసగున్. అంటే దానము భోగము నాశనం ఈ మూడు మనం సంపాదించేటువంటి డబ్బుకి మార్గాలు. కాబట్టి దానము భోగము నాశము పూనికత మూడు గతులు, మూడు మార్గాలు భూమిధనమునకు. మన భూమిలో సంపాదించిన డబ్బుకి మూడు మార్గాలు ఉంటాయి.
దానము భోగము నెరుగని అంటే దానం కానీ దానం చేయనటువంటి డబ్బు, భోగం అంటే నీవు అనుభవించడం, ఎంజాయ్ చేయడం, ఇది కూడా భోగం. ఇట్లా అయినా ఖర్చు పెట్టచ్చు, లేదంటే దాన ధర్మాలు చేసి ఖర్చు పెట్టచ్చు. ఈ రెండింటికి కానటువంటి వ్యక్తి దానము భోగము నెరుగని దీనుని ధనమునకు, సంపాదించినటువంటి మన డబ్బు, దీనుడు అంటే వాడు దేనికి పనికిరాడు, దానము చేయడు, తాను అనుభవించాడు. ఇలాంటి ధనమునకు తృతీయమే పొసగున్ అంటే మూడోది ఏంటి, నాశనం అయిపోతుంది, అది ఎవరికి దక్కదు. కాబట్టి మనం సంపాదించినటువంటి డబ్బుని మనమన్న తిని ఎంజాయ్ చేయండి, పది మందికి పంచండి. ఈ రెండు మార్గాలు, దానము భోగము నెరుగని దీనుని ధనమునకు ఇలను తృతీయమే పొసగునని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అలా ఈ సంక్షేమ సేన ఎన్నో సేవా కార్యక్రమాలకి మన వంతుగా మనమంతా ముందుకొచ్చి ఈ సేవని లభిస్తే అప్పుడు మనలో ఉన్నటువంటి ఎంతో మంది పేద సోదరులు రాయల్స్ వాళ్ళు కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొని మనతో పాటు ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.